అందరికీ నమస్కారాలు. మనం ఇప్పుడు ముఖ్యంగా వాదాలు వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా సంరచనాత్మక వాదం, దీన్ని ప్రవేశపెట్టింది విలియం వూంట్ మరియు టిష్మర్. దీనిలో చేతనత్వం అనే ఒక ప్రక్రియ జరుగుతుంది. కార్యకరణవాదాన్ని విలియం జేమ్స్ ప్రతిపాదించడం జరిగింది. విలియం జేమ్స్ మరియు జాన్ డూయి. ఇందులో మానసిక ప్రక్రియలు ఉంటాయి. సంసర్గవాదాలు జాన్ లాక్, భావాల సంసర్గం జరుగుతుంది. ప్రవర్తనవాదానికి మూలపురుషుడు జేబీ వాట్సన్, ప్రవర్తనే ముఖ్యం దీనిలో. వైయక్తిక మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ప్రతిపాదించినటువంటి వాడు యాడ్లర్. విశ్లేషణ మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ప్రతిపాదించిన వాడు యంగ్. ప్రయోజనవాదము, దీన్ని హార్మిక్ మనోవిజ్ఞానవాదం అని కూడా పిలుస్తారు. దీన్ని ప్రవేశపెట్టింది మెక్ డుగల్. ఇక ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు విలియం జేమ్స్, బాలల మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు స్టాన్లీ హాల్, విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు పెస్టాలజీ. ఇందులో భాషకు సంబంధించి మొట్టమొదటిసారిగా భాషలో ఏర్పడే దశను క్యూయింగ్ అని పిలుస్తాము. 7 రోజులకు అమ్మ అని పిలుస్తాడు. 2 నెలల తర్వాత నాన్న అని పిలవడం జరుగుతుంది. 3 నెలలకు అచ్చులు, 3 నుంచి 6 నెలలకు అచ్చులతో కూడినటువంటి అచ్చులు హల్లులు ఏర్పడతాయి. 18వ నెల నామవాచకం, 4 సంవత్సరాలకి సర్వనామాన్ని లింగాన్ని ఉపయోగిస్తాడు. దీనిలో వెరీ వెరీ ఇంపార్టెంట్ 18 నెలలు. ఎక్కువ భాషా పరంగాలో ఎక్కువగా వచ్చింది 18 నెలలకు. అక్కడ నామవాచకం వస్తుంది. అంతేకాకుండా ఇంకా కొన్ని ఏమైనా ప్రత్యేకమైన లక్షణాలు ఇందులో ఉపయోగపడతాయి. 4 సంవత్సరాలకు సర్వనామం మరియు లింగాన్ని గుర్తించడం జరుగుతుంది. 7 సంవత్సరాలకు ద్వితీయ భాష ఏర్పడడం జరుగుతుంది. 2 సంవత్సరాలు 7 సంవత్సరాలకే పదాలు వాక్యాలు ఏర్పరచుకోవడం జరుగుతుందన్నమాట. మోరల్ జడ్జిమెంట్ అనే బుక్ రాసిండేది జాన్ పియాజే. మోరల్ జడ్జిమెంట్ అనే బుక్ రాసింది ఎవరప్పంటే జాన్ పియాజే. శబ్దాలను ఉచ్చరిస్తే ఫెనాలజీ, అంటే శబ్దాలను మనం పలకగలిగితే దాన్ని ఫొనాలజీ అని పిలుస్తాం. పదాలు అర్థాలు వాటి సమైక్య గురించి చెప్పడం, అంటే పదము దాని యొక్క అర్థాన్ని గురించి వివరించడాన్ని సెమాంటిక్స్ అని పిలుస్తాం. ప్రాగ్మాటిక్స్ అంటే సందర్భానుసారంగా ఏర్పడిన పదాలు. దీనిలో మీరు ముఖ్యంగా ఉపయోగించుకోవాల్సినటువంటివి ఇవి వాదాలు, తర్వాత భాషకు సంబంధించినటువంటివి. Thank you.